హాయ్ అందరికీ, రేవతి డాట్ క్రియేషన్స్, నేను రేవతి మాట్లాడుతున్నా. ఇదేంటని అనుకుంటున్నారా? ఇదైతే లో క్యాలరీ చాట్ అన్నమాట. ఇది ఎందుకోసం అంటే నాకు high level uric acid levels ఉన్నాయన్నట్టు. నాకు దాదాపు టెన్ అయింది, యూరిక్ యాసిడ్ టెన్ అయిపోయింది. నాకు ఏం చేయాలో అర్థం కాలే. డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మెడిసిన్స్ తీసుకున్నా అయినా కూడా నాకు కాళ్ళు చేతులు వాపులు వచ్చేసాయి, కీళ్ళంతా నొప్పులు. నేను ఎన్ని పెయిన్ కిల్లర్స్ వేసుకున్నా కూడా నాకు అసలు నొప్పి అయితే తగ్గట్లేదు. అందుకని చెప్పేసి నేను యూట్యూబ్లో మంతెన వీడియో చూస్తున్నా, మంతెన డాక్టర్ మంతెన గారివి చూస్తుంటే అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే ఈ లో క్యాలరీ చాట్ అనేది తింటే, ఇలాంటి డైట్ పాటిస్తే యూరిక్ యాసిడ్ లెవెల్స్ తగ్గించుకోవచ్చు అని తెలిసింది. అందుకనే ఏమేమి చెప్పారంటే మార్నింగ్ నుంచి నా ఆఫ్టర్నూన్ వరకు ఉండగలిగితే లిక్విడ్ డైట్ చేయమన్నారు. లిక్విడ్ డైట్ అంటే ఏంటంటే హనీ వాటర్తో హనీ డైట్ అనమాట. లెమన్ లెమన్ తీసుకొని కట్ చేసుకొని వాటర్లో వేసుకొని, అది వామ్ వాటర్ అయినా కూల్ వాటర్ అయినా పర్వాలేదు, అందులో టూ స్పూన్స్ తేనె వేసుకొని దాన్ని తాగుతూ ఉండాలి అవర్కి ఒకసారి. ఒకసారి వాటర్ తీసుకోవాలి, మళ్ళీ ఒక గంట తర్వాత తేనె నీళ్ళు తాగాలి. ఇలా హనీ డైట్ అనేది గంట గంటకి చేయాలని మంతెన గారి వీడియోస్ అయితే నేను చూశాను. చూసాక నాకు ఎందుకో ఓకే అనిపించింది. ఈ రోజుకు నేను సెకండ్ డే. అయితే నేను రోజు లంచ్ చేసి అన్నం తింటూ ఉంటాను కదా, అన్ని స్నాక్స్ అలా ఒకేసారి వాటర్ లిక్విడ్ డైట్ అనేసరికి కొంచెం కళ్ళు తిరుగుతాయి అని చెప్పేసి అదే మంతెన గారు మంతెన గారు మళ్ళీ ఇది చెప్పారు, లో కా క్యాలరీస్ ఉండే ఇలాంటి చాట్ తినొచ్చు అని. ఆఫ్టర్నూన్ లంచ్లో నేను అలసందలు గుడ వే ఉడకబెట్టుకొని గుడాలు కానీ, మేము గుడాలు అంటాం మా తెలంగాణలో, లేకపోతే ఇలా లో క్యాలరీ చాట్ అయితే నేనైతే తీసుకుంటున్నాను. ఈ చాట్ చేసే విధి ఏంటంటే స్వీట్ కార్న్, ఇవైతే స్వీట్ కార్న్, తర్వాత కొన్ని క్యారెట్స్, స్వీట్ కార్న్స్ ఒలిసి తర్వాత వాటిని పీచు లేకుండా చేసుకొని, తర్వాత ఈ క్యారెట్ను కూడా మంచిగా నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అవసరమైతే కారం కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా టూ త్రీ కలుపుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని ఏం చేయాలంటే ఒక బాండి ఒకటి గిన్నె తీసుకొని స్టవ్ పెట్టుకొని బటర్ కానీ నెయ్యి కానీ ఒక స్పూన్ వేసుకున్నా, వేసుకొని అంటే మనకు ఆ స్మెల్ ఆ ఫ్లేవర్ అనేది తెలియాలని ఆయిల్ లేకుండా బటర్, నేనైతే నెయ్యి వేసుకున్నా, బటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. పచ్చి కొంచెం జీలకర్ర వేసుకోవాలి పోపులో. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసి కొంచెం వేడయ్యాక ఈ స్వీట్ కార్నును ఈ ఈ క్యారెట్ ముక్కలు అందులో వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అయ్యాక నచ్చితే మీకు నచ్చింది అనుకోండి సాల్ట్ కూడా వాడుకోవచ్చు. ఇంకా ఏం కావాలి అంటే దోసకాయ ముక్కలు, కీర దోసకాయలు, కీర దోసకాయ ముక్కలు, ఆ తర్వాత టమోటా టమాటాకాయ ముక్కలు, టమాటా పండును కూడా నేను ఇలా ముక్కలు చేసుకున్నాను. ఆ తర్వాత కొత్తిమీర కావాలంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. చాట్ మసాలా లేకపోతే పెప్పర్ ఉంటుంది కదా, మిరియాల పొడి జీలకర్ర పొడి కలిపి నేనైతే పౌడర్ చేసుకున్నాను, ఇది ఆ పౌడరే. తర్వాత కొత్తిమీర, ఇంకా ఇందులోకి కొబ్బరి కొబ్బరి పౌడర్, నేనైతే కొబ్బరి పౌడర్ తీసుకున్నాను. ఇవన్నిటిని అప్పుడు మనం ఏం చేయాలి, మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి.
దోసకాయ ముక్కల్లో కూడా వాటర్ అనేది ఉంటుంది కదా, మంచి వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, మనకు దాహం అనేది ఎక్కువ కాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇంకా ఈ స్వీట్ కార్న్ ఎవరైనా తినొచ్చా, ఓన్లీ యూరిక్ యాసిడ్ వాళ్ళే తినొచ్చా అంటే డయాబెటిక్ పేషెంట్స్ కూడా తినొచ్చంట. స్వీట్ తినకూడదని చెప్పారు కానీ స్వీట్ కార్న్ తినకూడదని చెప్పలేదు కదా. డయాబెటిక్ పేషెంట్ అయినా ఏ పేషెంట్ అయినా కూడా స్వీట్ కార్న్ అయితే, తర్వాత ఒబేసిటీ ఉన్న వాళ్ళు కూడా స్వీట్ కార్న్ తినొచ్చట, ఏం కాదని డాక్టర్ మంతెన గారు చెప్పారు. నేనైతే దాన్నే ఫాలో అవుతున్నా. ఇలా మంచి ఆల్ మిక్స్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకు టేస్ట్ కోసం సాల్ట్ లేకుండా తినాలనుకున్న వాళ్ళకి టేస్ట్ తెలియాలనుకుంటే కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. నాకు నిమ్మకాయ రసం అంటే పులుపు అంటే చాలా ఇష్టం, ఎనీ పులుపు, నేను ఏ పులుపు అయినా సరే నేను చాలా ఇష్టంగా తింటా. ఇలా అయితే అన్ని ఆల్ మిక్స్డ్ చేసుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ అయితే నేను లంచ్కి ఇదే పెట్టుకుంటున్నా. అయితే ఒకరోజు ఉడకబెట్టిన గింజలు అంటే లో ప్రోటీన్ ఉండేటివి తీసుకోమన్నారు. నాకు ప్రోటీన్ ఎక్కువ ఉంది కాబట్టి, యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నాకు లో ప్రోటీన్ తీసుకోమన్నారు కాబట్టి నేను అలసంద గుడాలు కానీ లేకపోతే పెసాలు కానీ లేదా అంతే ఇంకా అవి కానీ లేకపోతే ఇలా కీర దోసకాయలు కానీ అట్లా ఆఫ్టర్నూన్ లంచ్లో ఒకేసారి మీల్స్ అనేది స్కిప్ చేయకుండా ఉండాలి కాబట్టి నేను అది తింటున్నా. ఒకవేళ నైట్ వరకు కనుక అలాగే లిక్విడ్ డైట్లో ఉండి నైట్ పూట అయినా సరే ఇలాంటి చాట్ తినుకో తినొచ్చు. ఇందులో అయితే చాట్ మసాలా కంపల్సరీ, అదే పెప్పర్ కానీ పెప్పర్ పౌడర్ కానీ లేదా జీలకర్ర పొడి కానీ వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా ఆల్ మిక్స్డ్ చేసుకున్నాక ఇలా తింటే ఈ కొంచెం క్వాంటిటీ తిన్నా కూడా మనకి కడుపు నిండిపోయి చాలా తిన్నామన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అన్నట్టు, కడుపు నిండినట్టు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి మనం ఫుడ్ స్కిప్ చేయకుండా ఎంటీ స్టమక్ పెట్టకుండా ఇలా ఏదో ఒక చాట్ అయితే తింటూ మన యూరిక్ యాసిడ్ లెవెల్స్ని అయితే తగ్గించుకోవాలి. ఈ రోజుకి నాకు సెకండ్ డే, చూద్దాం. నేనైతే అనుకుంటున్నా నా లెవెల్ ఎన్ని మెడిసిన్స్ వాడినా నాకైతే తగ్గలేదు. మంతెన గారిని అయితే ఫాలో అవుతున్నా. అలా ఫాలో అవ్వడం వల్ల నాకు మంచి యూజ్ ఉందనుకోండి. ఇంకా నేను ఇలాగే, నేను వెయిట్ కూడా ఎక్కువ ఉంటా, అందుకే వెయిట్ లాస్ కూడా అవ్వాలనుకుంటున్నా. ఆ మధ్యలో అయితే నేను వెయిట్ లాస్ కూడా అయ్యాను, మళ్ళీ నేను వెయిట్ గెయిన్ అయిపోయా చాలా. అది ఒకవైపు వెయిట్, ఒకవైపు యూరిక్ యాసిడ్, ఇవన్నీ నాకు చాలా బాడీ పెయిన్స్, నడవలేకపోతున్నా. నిజం చెప్ లిటరల్లీ చెప్తున్నా, అసలు బైక్ కూడా డ్రైవ్ డ్రైవింగ్ చేయలేకపోతున్నా. ఎందుకంటే జాయింట్ పెయిన్స్ ఎక్కువ, ఇవన్నీ నాకు చాలా వాపులు వచ్చేసాయి అన్నట్టు. ఇందులో ఇలా ఫోల్డ్ చేసేసరికి ఇందులో చాలా పెయిన్ ఉంటుంది. ఒక్కొక్కసారి గ్రిప్ కూడా కోల్పోతాం. మార్నింగ్ లేవగానే చీపురు పట్టి ఇల్లు ఊడవడం కానీ బోళ్ళు తోమడం కానీ అసలు ఏ పని కూడా చేయలేకపోతున్నా నేను. అందువల్లనే ఇంకా నేనైతే మంతెన గారిని ఫాలో అవుతున్నా. మీరు కూడా ఒకసారి ఇలాంటి డైట్, ఎనీ హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా మంతెన గారి వీడియోస్ ఫాలో అవ్వండి యూట్యూబ్ ఛానల్లో. ఎందుకంటే ఆయన వీడియోస్ని మనం చూసామంటే మన హెల్త్ మన చేతిలోనే ఉంటుంది. మనం డాక్టర్ చేతిలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఆరోగ్యమే మన చేతిలో ఉంటుంది. మనకు నచ్చినట్టుగా మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకోవచ్చు, నచ్చింది తినొచ్చు, నాన్ వెజ్ అంతా కంప్లీట్గా మానేసి ఇలా నచ్చింది తినుకుంటూ మన ఆరోగ్యాన్ని అయితే మన చేతిలోనే కాపాడుకోవడానికి అయితే ఉంటుంది. మెడిసిన్స్ ఎంత వాడినా వేస్ట్. నాకైతే వన్ పర్సెంట్ కూడా తగ్గలేదు, ఇంకా టెన్ అయిపోయింది యూరిక్ యాసిడ్ లెవెల్స్. అందుకని నేనైతే ఈ డైట్ని లో చాట్ లో క్యాలరీస్ ఉండే డైట్ని అయితే ఫాలో అవుతున్నా. మీకు నచ్చితే మంతెన గారి వీడియోస్ చూసి కూడా అలాంటి ఏమేమి చెప్తున్నారో చూసి ఫాలో అవ్వండి. బాయ్.